Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లున్నారు? మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. సో ఇదైతే మన ఎల్లమ్మ పండుగ సిరీస్ మొదలుపెట్టినాం కదా మనము. అందులో ప్రిపరేషన్స్ తర్వాత యాక్చువల్లీ day 1 of Yellamma పండుగ అనుకోవచ్చు. దీని ముందు వీడియో కూడా నేను పెట్టిన, ఇది ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట. మన ఎల్లమ్మ పండుగకి మహిళలు తీస్తారు. సో ఎల్లమ్మ పండుగ అంటే ఎల్లమ్మ కళ్యాణం చేస్తున్నాం అనమాట. మనము కళ్యాణం చేస్తే ఏంటిది, మైలలు తీస్తారు. మన పెళ్ళి అయితే మనకు మైలపోలు తీస్తారు అంటారు తెలుసు కదా. మన తెలంగాణలో అయితే ఫర్ షూర్గా మైలపోలు తీస్తారు పెళ్లి కూతురికి అండ్ పెళ్లి కొడుకు ఇద్దరికి. సో అదే సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడా. బట్ ఇక్కడ మనకు పర్సన్స్ అవైలబుల్ ఉండరు కాబట్టి, అంటే దేవుళ్ళు కాబట్టి ఇక్కడ ఇంటోళ్ళతో పాటు దేవునికి సంబంధించిన వస్తువులు ఉంటాయి కదా, పట్టువాళ్ళు ఉంటాయి, కుండలు ఉంటాయి కదా, వాటికి తీస్తారనమాట. సేమ్ మనకు మైలపోలు తీస్తే ఎట్లా చేస్తారో అట్లనే పోలు రాస్తారు బియ్యంతో. బియ్యంతో ఒక ముగ్గు లాంటిది తెస్తారు, దాన్ని పోలు అంటారు. ఆ పోల్లో కొబ్బరికాయలు, నిమ్మకాయలు, వాళ్ళ వాళ్ళ సంబంధించిన అన్ని సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ అందులో పెడతారనమాట. అండ్ మన కళ్యాణానికి ఎల్లమ్మ కళ్యాణానికి డిఫరెన్స్ ఏంటంటే, దేవుళ్ళ కళ్యాణాలకు డిఫరెన్స్ ఏంటంటే, మనుషులది అనుకోండి, ఓన్లీ ఎవరిదైతే పెళ్ళి అవుతుందో వాళ్ళు ఒక్కరిది మాత్రమే తీస్తారు. బట్ ఇక్కడ దేవుళ్ళది కాబట్టి ఇంటోళ్ళందరికీ అండ్ దేవుని సామాన్కి అంతటికీ తీస్తారనమాట. మోస్ట్లీ వీడియో రాగానే ఉంటుంది, అక్కడక్కడ వచ్చి నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను అనమాట. సో మేమైతే ఇక్కడ ఎల్లమ్మ పటవలు ఉన్నాయి కదా, వీటిని ఎల్లమ్మ కుండలు అంటారు. వీటిని పట్టుకొని పోల్ చుట్టూ తిరుగుతున్నాం అనమాట. అట్లా ఐదు చుట్లు తిరిగిన తర్వాత ఇప్పుడు ఆ దేవుని ఎల్లమ్మ పటవలు అండ్ మనకి ఎల్లమ్మ విగ్రహం ఉంటుంది ఒకటి, అవన్నీ సామాన్లన్నీ పోల్లో పెడతారనమాట.
శ్రీలవన్యమై బాబ శృంగార రత్నాకర్వే భారత ప్రబండేశ్వరి మూలదారి మమ్మేలుకొనవే ఎల్లమ్మ తల్లి. అమ్మా రేణుకా ఎల్లమ్మ శ్రీశారద అటువంటి రేణుకా ఎల్లమ్మ గొల్లపల్లి వారి సంస్థానము లోపలైనా అటువంటి ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ అంటూ మైలలు ముత్తు మైలలు అనంగా అటువంటి ఆ యొక్క 12
ఇజ్జతే పోతుంది మరి మహిళలు ఎటంటే మహిళలు ఇదే.
అటువంటి కనుక రామో వేడి కనుక తప్పులతోటి అమ్మవారు రేణుక ఎల్లమ్మ అంటూ ఉన్నది, అంటూ ఉన్నది. అటువంటి ఆ యొక్క ఉర్రని కోసేటి వయ్యారి గంగా, అటువంటి ఘనమైన తల్లి గయ్యారి గంగా.
ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే మనం ముందే వాళ్ళు చెప్తారు 5 బాయిల నుంచి నీళ్ళు తీసుకురావాలని. ఆ నీళ్ళని ఇల్లంతా చల్లుతుర్రు, తర్వాత మన మీద కూడా చల్లుతారు. అండ్ ఈసారి మనము గుమ్మడికాయతో చేస్తున్నాము మైలలు. లాస్ట్ ఇయర్ అయితే మనం ఒక చిన్న ఆటపిల్లని తెచ్చి దాంతో చేసినాము. సో ఈసారి మార్కులు కాబట్టి ఆ గుమ్మడికాయతో తీస్తారు. ఆ గుమ్మడికాయ అండ్ ఈ నీళ్ళు ఇంటి చుట్టూ ఇంటి బయట అంతటా తిప్పుకొస్తారు అన్నమాట. తిప్పుకొచ్చి దిష్టి తీసి కొడతారనమాట. ఆ క్లిప్ మరి మిస్ అయిందని అనుకుంటున్నా, మరి ఎక్కడైనా ఉంటే నేను యాడ్ చేస్తాను. అండ్ ఆ తర్వాత అమ్మవారికి ఒక మైల పూలు తీయడానికి, మైలలు తీయడానికి ఒక బోనం వండుతాము. ఆ బోనం కూడా నైవేద్యంగా పెడతారు. ఆ క్లిప్ కూడా మిస్ అయిపోయింది. సో ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి కాబట్టి ప్రాపర్గా ఉండాలి ఇన్ఫర్మేషన్ కాబట్టి నేను ఈ మిస్ అయిన క్లిప్స్ కూడా నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నా.
కట్టమైసమ్మను నేను అన్నిటికి ముందు ఆ దొండకాయ పద పదాన తండ్రి 10,000 తండ్రి గుండల్లా గుంటలింగమయ్య పద పదాన తండ్రి 10,000 తండ్రి
10,000 తల్లి, 10,000.
వీరహనుమందు బుద్ధి నేర్పినోడా భూలోక మాత.
చెప్పు తల్లి, మరి ఆజ్ఞ తప్పకుండా మంచిగా
పండగ మంచిగా జరిపియాలి రేపు ఎల్లుండి.
జరుగుతుందిరా, నేను వాగ్దానం ఇస్తున్నారా.
వాగ్దానం ఇస్తున్నాం మంది అలుకుములుకు లేకుండా.
పండుగ అలుకుములుకు లేకుండా అరికాలములు ఆడకుండా 11 నెలల వాయిద్యం లోపల
అంతా నా చెల్లెలి పండుగ ఆనందంగా జరుగుతుందిరా.
జరుగుతుంది మరి.
తల్లి నిమ్మలమైన మరి 11 నెలల వాయిద్యం తప్పకుండా పండుగ చేస్తున్నాము.
అన్నిటి ఒట్టియాలి మరి,
నిమ్మలమేరా,
తప్పైనా ఒప్పైనా అన్నిటి ఒప్పుకోవాలి తల్లి.
ఒప్పుకోవాలి మరి.
ఒప్పుకుంటారా? అన్ని ఆనందంగా చేసినాక నేను ఎందుకు ఒప్పుకోనురా?
ఆనందమే తల్లి ఆనందమే పట్టు బోనం కావాలి, కొట్టు బొమ్మలు కొట్టు పడగెత్తాలి.
ఇంకా మైలలు తీసిన ప్రాసెస్ అయిపోయిన తర్వాత పోల్దారం చుట్టిరు కదా, ఆ పోల్దారంని మన ఇంట్లో అందరి చేత పట్టుకోపెట్టి వాళ్ళు తీగవారు తీగవారు అని ఒక పాట పాడతారనమాట. ఆ ప్రాసెస్ చేసి ఆ దారాన్ని ఎవరైనా పిల్లలు కాని వాళ్ళు ఉంటే వాళ్ళు వేసుకోవాలనుకుంటే వాళ్ళ మెడలో వేస్తారు, లేదంటే ఇంటి గుమ్మానికి కట్టేస్తారనమాట ఆ దారాన్ని.
అయ్యో,
అందరు ఇలా కుడికాయలు పెట్టి అలా మనిషికి 100 రూపాయలు వేసి
అలా కట్టాలి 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 చూడవాలి.
కట్టాలి
అయితే నేను చెప్పిన అబద్ధం ఆడతాడు.
కట్టమి కట్టలేదా?
కట్ట వేసుకుంటే ఎల్లుండి ఇక మరి చదువుతాం. ఇక మీరే కదా, ఇంకెవరు ఇక మాకు.
అది కాదులే.
అది గుమ్మడికాయ కొట్టిన ఇంత చుట్టూ తిరిగి
ఇంటాడు ఇంటాడు
నివాళి నివాళి
రాలేదు.
సుధాకర్ రెడ్డి అనగా సహ ధర్మపత్ని అక్షర అనగా అటువంటి వేడుక ఎల్లమ్మ మహిళ కళ్యాణం లోపల 101 రూపాయల సకల సామ్రాజ్య ఏమిచ్చి ఓడించే గోవిందో రామ, ఓడించే గోవిందో రామ రామ.
నర్సకి బాబు.
అటువంటి రేణుకా ఎల్లమ్మ మహిళ కళ్యాణం లోపల 101 రూపాయల సకల సామ్రాజ్య శెట్టి గయ్యాడి గంగా అటువంటి ఆ యొక్క మరి రేణుకా ఎల్లమ్మ అంటూ మైనైనా ఉట్టు మైనైనా ఏ ప్రకారంగా బయలుదేరి రావలేమంటే అరే
కన్నెముకాయ పెట్టు.
మరి పెద్ద కొడుకు, అవు పెద్ద కొడుకు నువ్వే గవే రాయా.
5,000
కోయిలాగా.
బండి గరం మీద ఉన్నది.
గరమే దానికి కోయిలాగా.
ఆ మేడం కట్ట పెట్టు.
కిరాణా పెట్టు, కిరాణా. గుడ్డాలి, గుడ్డాలి, గుడ్డాలి. గుడ్డాలి.
ఆమె భయపడుతుంది. నీకేమైతే చిన్నపిల్లలు.
ఏమా నజరట్ పాటలు ఇచ్చినాడా?
మరి పండుగ దాకా తినరా?
గట్ల గట్ల అడుగు పెట్టుకుని ఇంటే మామ అడుగు పెట్టే, అడుగు పెట్టి.
ఈ ఎంకకు చూడకుర్రి.
చలో అడుగు లక్ష్మణ్. అలాగా నీళ్ళు చాలా నీళ్ళు వస్తుంది. ఆవు వస్తుంది.
అవి కొనవా? అవి పట్టుకో.
ఇప్పుడు మైలలు తీసిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ పోల్లో మనము కుడికాలేసి బయటకు పోవాలి, వెనకకు తిరిగి చూడకుండా. మనం వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళ పోలు అందులో ఉన్న సామాన్ అంతా వాళ్ళకి పండుగ ఎవరైతే జరిపిస్తారో వాళ్ళకి పోతాయి అన్నమాట. పోలు బియ్యము అందులో వేసిన కట్నాలు అవన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి. అండ్ మెయిన్గా మైలలు తీసేటప్పుడు ఇంటోళ్ళు కాకుండా ఇంకా వేరే అదర్ పర్సన్స్ ఇద్దరా ముగ్గురా ఉండాలి. ఎందుకంటే మనం ఇంట్లోకి రావద్దు స్నానాలు చేసే వరకు, అండ్ ఇల్లు కడిగి తుడిచే వరకు మనం ఇంట్లోకి రావద్దు. ఎందుకంటే మైలలు తీస్తాం కాబట్టి. మైలలు అంటే శుద్ధి చేసుకోవడం అన్నమాట. అండ్ డీప్ క్లీన్ మేము పొద్దున్న చేస్తాము. ఇప్పుడైతే మామూలు క్లీన్ చేసేసుకోవాలి. అందరం పిల్లలు మేము అందరం తలస్నానాలు చేసి ఇల్లు మేము వచ్చేసరికి మా ఇల్లు క్లీన్, వేరే వాళ్ళు I mean మనం కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఉండాలని చెప్పినా కదా, అట్లా మాకు మా ఆయన వాళ్ళు నలుగురు అని చెప్పిన కదా, అందులో ఒక మా పెద్ద ఆడపడుచు వాళ్ళది సేమ్ విలేజ్ అనమాట. వాళ్ళు వచ్చి ఉండే, మా కోడలు, మా పెద్ద ఆడపడుచు అండ్ మా అన్నయ్య వాళ్ళు వచ్చి ఉండే. సో వాళ్ళు హెల్ప్ చేసిర్రు అనమాట. మేము ఇంట్లోకి వచ్చేసరికి అంతా క్లీన్ చేయడం అదంతా, మాకు నీళ్ళు వేయడం, బట్టలు వేయడం ఇట్లాంటిదంతా. అండ్ ఈ వీడియో వచ్చేసి మనకి మహిళల వీడియో మొత్తం మా కోడలు తీసింది. All credit goes to her only. And missing clips క్లిప్స్ మిస్ కావడానికి కారణం కూడా తనే, కొన్ని కొన్ని తీయలేదన్నమాట main main clips. And but it's okay, ఆ మాత్రం వీడియో అయినా క్యాప్చర్ చేసింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మనం పొద్దున్నే టీ తాగేసి ఇంకా we are ready to clean అనమాట. ఈరోజు డీప్ క్లీన్ చేసేసేయాలి. దీనికి ముందు మనం చెయ్యొద్దు, మైలలు తీసిన తర్వాతనే క్లీన్ చేసుకోవాలి ఇల్లంతా. అండ్ పువ్వులు ఇట్లా అన్నీ తెచ్చిపెట్టారు అనమాట ముందుగానే. సో అవన్నిటి మీద పసుపు నీళ్ళు చల్లేసినాము. యాక్చువల్లీ అయితే తెచ్చుకోవద్దు పువ్వులు కూడా, మైలలు తీసిన తర్వాతనే తేవాలి. బట్ మాకు వన్ డే గ్యాప్ మాత్రమే ఉంది. ఆ వన్ డేలో మేము ఇన్ని చేయలేం కాబట్టి కొన్ని ముందు చేసేసారు అనమాట. బట్ క్లీనింగ్ మాత్రం మస్ట్ అండ్ should ఆ రోజే, నెక్స్ట్ డే మైలలు తీసిన నెక్స్ట్ డే ఒక 2-3 డేస్ గ్యాప్ పెట్టుకుంటే బెటర్. బట్ మాకు వీలు కాక మేము నెక్స్ట్ డేనే చేసేసుకున్నాం అనమాట. సో డీప్ క్లీనింగ్ జరుగుతుంది. నేను ఆదర బాదర <clears throat> మోస్ట్లీ నేను మా ఆయన ఏంటంటే హడావిడిగా పని అయిపోవాలి, మాకు పని అయిపోయేదాకా మాకు మనసున పట్టది. అండ్ మా బావగారు అండ్ మా అక్క ఏంటంటే కొంచెం ఓసిడి టైప్ అనమాట, నీట్గా క్లీన్గా ఉండాలి చేసిందంతా. సో కాసేపు నేను ఇల్లు దులిపి ఆ తర్వాత మా బావగారికి అప్పచెప్పేసిన. మేము క్లీన్ చేసేటప్పుడు ఇద్దరు అన్నదమ్ముళ్ళు బయటకు పోయిర్రు, పందిరేయడానికి కానుగాకులు తీసుకురావడానికి పోయిర్రు. సో అవి తీసుకొచ్చేసిన తర్వాత క్లీనింగ్ పని వాళ్ళకి అప్పచెప్పేసి మేము బట్టలు ఇట్లా ఉతకడానికి బయటకు వెళ్ళిపోయినాం అనమాట, టెర్రస్ మీద ఉతికి ఆరేద్దామని. సో ఇది day 1 ఆఫ్ మన ఎల్లమ్మ పండుగ మహిళల వీడియో. సో నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కాకుండా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't forget to subscribe. Bye. Thank you for watching this video till the end. Bye.